అందరికీ హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఫ్రెండ్కి ఇద్దరు పాపలండి. ఇద్దరు పాపలకి హాఫ్ శారీ ఫంక్షను ఎలా చేస్తున్నారు, అలాగే అందరం ఎంత బాగా ఎంజాయ్ చేశామో ఈ వ్లాగ్లో చూపిస్తాను. ఈ పాపల పేర్లు వచ్చేసి సాన్వి, కాశ్విని, వీళ్ళ మమ్మీ డాడీ విజయలక్ష్మి, సురేష్ గారు. తర్వాత వచ్చేసి పెద్దమ్మ, పెదనాన్న, అన్నయ్య. అట్లా అందరూ ఒక్కొక్కళ్ళు పిల్లలకైతే అక్షింతలు వేసి చక్కగా ఫొటోస్ అయితే దిగారు. థర్డ్ ఫ్లోర్లో ఉంటారు. అంతకుముందు మీకు షార్ట్లో చూపించాను. అందరం పది గంటల కల్లా రెడీ అయ్యి కిందకైతే దిగామండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఎల్లో డ్రెస్సుల్లో చూశారు కదా, కాశ్విని, సాన్వి చాలా అందంగా ఉన్నారు. వీళ్ళిద్దరూ అచ్చం ట్విన్స్ లాగా ఉంటారు, కానీ ట్విన్స్ అయితే కాదు. తర్వాత అపార్ట్మెంట్లో అందరం అక్షింతలు వేసాము. ఆ చిన్న పాప చూశారు కదా, మధ్యలో వెళ్ళి కూర్చొని నాకు అక్షింతలు వేయండి అని అడుగుతుంది. అక్కడికి వెళ్ళిన దాకా ఏడుస్తూనే ఉంది. అక్కడికి పంపించిన తర్వాత ఏడుపు ఆపేసి చక్కగా కూర్చొని ఆడుకుంటుంది అక్షంతలతో.
హడావుడైతే
అయితే మామూలుగా లేదు. ఒకవైపు డీజే సౌండ్, ఒకవైపు ఫొటోస్ వీడియోస్ తీసేవాళ్ళు. ఎంత హడావుడిగా ఉందో. చుట్టాలందరూ ఫొటోస్ అయిపోయిన తర్వాత మా బ్యాచ్ మొత్తం నిలబడ్డాము. అపార్ట్మెంట్లో ఉండే బ్యాచ్ చాలా గ్రాండ్గా చేశారు. వీడియో మరీ లాంగ్ అయిపోతుందని నేను అక్కడక్కడ షార్ట్లాగా పెడుతున్నాను. అసలు ఫంక్షన్ కన్నా ఇలా మంగళ స్నానాలకే అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. పిల్లలకి పసుపు, గంధం, అలాగే అక్షింతలు వేసి చక్కగా నీళ్లు పోయటం. ఇద్దరు పాపలకైతే ఎంత సరదాగా ఉందో. చాలామంది చాలా ఇసుగ్గా ఉంటారు కదా, వీళ్ళిద్దరైతే భలే ఎంజాయ్ చేశారు. ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారండి. కొంతమంది బొట్టు పెట్టడానికి, అలాగే గంధం. హాఫ్ శారీ ఫంక్షన్ అయితే ఫంక్షన్ హాల్లోనేనండి. ఇదైతే హల్దీ ఫంక్షన్ అనేసి అపార్ట్మెంట్ కిందే డెకరేషన్ చేపించారు. డెకరేషన్ చూసారా, చాలా బాగుంది. బిందెలు కూడా ఎంత బాగున్నాయో. ఇప్పుడు అందరూ ఈ బిందెలే తీసుకొస్తున్నారు. ఫొటోస్కి వీడియోస్కి కూడా చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి అందరూ పసుపు పూసుకున్నారు. ఆ వీడియో క్లిప్స్ అయితే నేను పోస్ట్ చేయలేదు.
వీడియో తీసే లేదు.
ఆయన అయితే చూపిస్తున్నాడు, ఇలా చేయండి, చేతులు క్లోజ్ చేయండి, తర్వాత ఓపెన్ చేయండి పిల్లలు కనిపించేటట్టు అని. చాలామంది మోకాళ్ళ మీద కూర్చోలేక ఇంక మా పని అయిపోయింది, ఫొటోస్ ఆపండి అనేసి నవ్వుతున్నారు. అంతమంది అలా వాటర్ పోస్తుంటే పిల్లల పని అయిపోయిందండి. ఫస్ట్ అయితే భలే హుషారుగా ఉన్నారు. తర్వాత అయితే నీళ్ళు పోస్తున్నారు, చన్నీళ్ళు కదా. సాన్వి అయితే భలే ఎంజాయ్ చేసింది. బిందె నీళ్ళు ఒకేసారి పోసేస్తున్నారు అనుకోమాకండి, జల్లెడ ఉంది కదా, కొంచెం కొంచెం వాటరే వస్తున్నాయి. ఈ వీడియో అయితే స్కిప్ చేయమాకండి, లాస్ట్ వరకు చూడండి. ఇంకా చాలా పనులు ఉన్నాయి. ప్యాకింగ్ చేయటం, ఆ ప్యాకింగ్లో ఏమేమి వేసామో అందరం కూర్చొని సరదాగా ముచ్చట్లు చెప్పుకుంటూ ఆ వీడియో మొత్తం ఉంటుంది. అందుకోసం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
రాజీ
మేడం అండి, చిన్న బిందిస్తున్నా కూడా ఒప్పుకోకుండా పెద్ద బిందెతోనే పోస్తున్నారు. అపార్ట్మెంటే కదా, కింద ఏ ఫంక్షన్ అయినా కూడా ఇలా గ్రాండ్గా చేసుకోవచ్చు. అపార్ట్మెంట్లో ఉండే లేడీసు అలాగే వాళ్ళ చుట్టాలు చాలామంది వచ్చారు. అందరూ బాగా ఎంజాయ్ చేశారండి. డీజే కూడా పెట్టారు.
వీళ్ళ
వీళ్ళిద్దరిలో చిన్నవాళ్ళు ఎవరో పెద్దవాళ్ళు ఎవరో తప్పకుండా కనుక్కొని కింద కామెంట్ అయితే చెయ్యండి. ట్విన్స్ అయితే కాదండి. అలా ఫంక్షన్ జరుగుతూనే ఉంది. కొంతమంది పెద్దవాళ్ళు అయితే ప్యాకింగ్కి రెడీ అవుతున్నారు. మేమైతే కిందనే ఉన్నాము. భోజనాలు కూడా స్టార్ట్ చేశారండి. భోజనాలు చేసి పైకి రావచ్చని కిందే ఉన్నాము.
చాలామంది అయితే పసుపు పూసుకున్న తర్వాత క్లీన్ చేసుకున్నా కూడా మళ్ళీ చిన్నపిల్లలు పరిగెత్తి పరిగెత్తి అలా రాసుకుంటున్నారు. ఈ ఎల్లో డ్రెస్సుల్లో సాన్వి, కాస్విని అయితే చాలా బాగున్నారండి, చాలా అందంగా ఉన్నారు. కాస్విని చూసారా ఏమి ఎంజాయ్ చేస్తుందో. టైం అయితే రెండు అయిపోయింది. అందరూ భోజనాలు చేసి హెడ్ బాత్ చేసేసి మళ్ళీ త్రీ కల్లా ప్యాకింగ్ దగ్గరకు వచ్చాము. వాళ్ళ ఇంట్లోకే థర్డ్ ఫ్లోర్లో ఉంటారు. పెద్దవాళ్ళందరూ ప్యాకింగ్ చేస్తుంటే చిన్నపిల్లలు మెహందీ పెట్టించుకుంటున్నారు. ఇద్దరైతే వచ్చారు. డిజైన్ చూసారా, చాలా బాగుంది. ఇద్దరు ముగ్గురు అయితే కూర్చొని మెహందీ పెడుతున్నారు. సాన్వి కాస్నీకి అయితే మెహందీ అయిపోయింది. తర్వాత వాళ్ళ మమ్మీ విజయలక్ష్మి విజయలక్ష్మి పెట్టించుకుంటుంది. కోన్ అయితే రెడ్గా పండింది. పది నిమిషాల్లోనే అయిపోయింది. చకచక పెట్టేసుకుంటున్నారు. చాలామంది అయితే స్వీటు హాటు ప్యాకింగ్ చేస్తున్నారు. కొంతమంది ఆంటీలు అయితే సలివిడి ప్యాకింగ్ చేస్తున్నారు. స్వీట్ వచ్చేసి మడత కాజా, హాట్ వచ్చేసి మిక్చర్ అండి. దేనికి దానికే విడివిడిగా ప్యాకింగ్ చేస్తున్నారు. తర్వాత ఇవన్నీ కలిపి మళ్ళీ ఒక పెద్ద కవర్లో కాయ, ఆకులు, వక్క అన్నీ వేయాలి. ఫస్ట్ అయితే అందరం కూర్చొని ఇట్లా స్వీటు హాటు సపరేట్గా ప్యాకింగ్ చేసాము. బత్తాయి వేసామండి ప్యాకింగ్లో. చాలా పెద్ద పెద్ద కాయలు. గిఫ్ట్ కూడా ఉందండో. గిఫ్ట్ ఏంటో మీరు గెస్ట్ చేయాలి. ఆడవాళ్ళ అందరికీ ఇష్టమైన గిఫ్ట్ అండి. ప్యాకింగ్ చేస్తుంటే ఎన్ని ముచ్చట్లు, చిన్నప్పుడు ముచ్చట్లన్నీ చెప్పుకొని ఎంజాయ్ చేసుకుంటా ప్యాకింగ్ అయితే చేస్తున్నాము. ఫంక్షన్ అంటే ఇదే కదా, అందరూ చక్కగా కూర్చొని హడావుడిగా ఫంక్షన్ పనులు రెడీ చేస్తూ ఉంటారు. గిఫ్ట్ చూశారు కదా, శారీ అండి. అవునండి, అందరికీ శారీ తీసుకొచ్చింది విజయలక్ష్మి. ఎంతమంది వస్తే అంతమందికి చీరలు అన్నమాట.
చీరలు అయితే చాలా
చాలా బాగున్నాయి. ఏదో చీరలు పెట్టేస్తున్నారు సిల్కీ అని అనుకోమాకండి, చాలా బాగున్నాయి. చూసాము, చాలా స్మూత్గా ఉంది, చక్కగా కట్టేసుకోవచ్చు. పెద్దవాళ్ళకైతే కాటన్ చీరలు తీసుకొచ్చారు, చిన్నవాళ్ళందరికీ మామూలు శారీస్ తీసుకొచ్చారు. తను వాళ్ళ సిస్టర్ అండి. వాళ్ళ సిస్టర్ అందరికీ బొట్లు పెడుతుంది. అంటే ఫ్లోర్లోకి వెళ్ళి పెట్టాలి కదా, అక్కడ ఉండే వాళ్ళు ప్యాకింగ్ చేస్తా ఇక్కడే ఉన్నారు కాబట్టి ఇక్కడే పెట్టేశారు. తర్వాత నేను వాళ్ళ అక్క కలిసి అందరికీ, మిగతా వాళ్ళందరికీ రేపు ఫంక్షన్ ఉంది అందరు రండి అని చెప్పడానికైతే వెళ్ళాము.
నాకైతే అంత ఈజీ పని.
ఇచ్చారు, ప్యాకింగ్ చేసి కవర్ ఇచ్చారు. కవర్ అయితే క్లోజ్ చేసి చూసారా, నా చుట్టూ పెట్టేసుకున్నాను. తర్వాత చీర ప్యాకింగ్లో చేయాలి కాబట్టి మీకు సలివిడి పట్టే వీడియో అయితే షూట్ చేయలేదండి, అందుకోసమే రాలేదు. సలివిడి పట్టే రోజు కూడా అందరం కూర్చొని పిండి అంతా చల్లిచ్చాము. చాలా చేశారు, పన్నెండు కేజీలు పదిహేను కేజీలు అన్నారు. బెల్లం అలాగే పంచదార రెండు వేసి చేశారు. సలివిడైతే టేస్ట్ బాగుంది. ఎక్కువ నెయ్యి అలాగే యాలకుల పొడి, ఎండు కొబ్బరి ముక్కలు అన్నీ వేశారు. సలివిడి పట్టే రోజు చూడాలి, ఇద్దరు మగవాళ్ళు అయితే ఎంత కుస్తీ పోట్లు పట్టారో పిండి కలపటానికి. ఈ ఇల్లు విజయలక్ష్మి వాళ్ళది, థర్డ్ ఫ్లోర్లో ఉంటారు. మేమేమో ఫోర్త్ కదా, అంతకుముందు అయితే ఫోర్త్లో ఉండేది. తర్వాత హౌస్ కొనుక్కొని ఇట్లా కిందకు వచ్చారు. కానీ అందరం బాగా కలిసిపోతాం, ఏ ఫంక్షన్ జరిగినా కూడా అందరం కలిసే వెళ్తాం. మీకు అంతకుముందు లాస్ట్ వీడియోలో కూడా పోస్ట్ చేసేదాన్ని.
ఇంకా
స్వీటు హాటు అలాగే బత్తాకాయ అన్నీ ఒక కవర్లో వేసాము చెప్పా కదా. తర్వాత ఆ ప్యాకింగు ఇలా చీరల కవర్లో పెట్టేసి పసుపు కుంకుమ అవి కూడా ఎంత బాగున్నాయో. ప్యాకింగ్ కాకుండా ఇలా రౌండ్గా చిన్న చిన్న బాక్సుల్లాగా వచ్చేసాయి. అంటే మనకి ఇంకా ఎలా ఉన్నా కూడా పగిలిపోదు ప్యాకింగు, అంత బాగున్నాయి. ఆ కవర్లో శారీ పెట్టేసి దాంట్లో మేము ప్యాక్ చేసిన స్వీటు హాటు అవి వేశారు. తర్వాత పసుపు కుంకుమ చిన్న చిన్న బాక్స్ అని చెప్పా కదా, అన్నీ వేసి తర్వాత మళ్ళీ నీట్గా సర్దేశారు. ఇవన్నీ ఫంక్షన్ హాల్కి తీసుకెళ్ళాలి.
పెద్దవాళ్ళందరూ ఇలా ప్యాకింగ్
హడావుడిలో ఉంటే చిన్నపిల్లలందరూ మెహందీ పెట్టించుకుంటున్నారు. ఇలా అందరూ కూర్చొని కబుర్లు చెప్పుకుంటా ప్యాకింగ్ చేస్తుంటే భలే సరదాగా అనిపించిద్ది. ఇంటి గుమ్మానికి అలాగే దేవుడి మందిరానికి అన్నిటికీ బంతిపూలతో మంచిగా డెకరేషన్ చేశారు. ఆ డెకరేషన్ వీడియో అలాగే ఫంక్షన్ వీడియో రేపైతే పోస్ట్ చేస్తాను.
ఫంక్షన్
హడావుడి అంతా అయిపోయింది అనుకోమాకండి, ఇంకా చాలా ఉంది. శారీస్ అయితే అందరికీ సర్ప్రైజ్ ఇవ్వాలని ఎవరితో చెప్పకుండా తీసుకొచ్చారు. మార్నింగ్ నైన్ నుంచి రెడీ అవటం స్టార్ట్ అయితే టెన్కి అయితే హల్దీ ఫంక్షన్ రెడీ అయిపోయింది. అదంతా అయిపోయేపాటికి రెండు అయిపోయింది. భోజనాలు చేసి తర్వాత పైకి వచ్చాయని చెప్పా కదా. ఈ ప్యాకింగ్ అంతా అయిపోయి అందరికీ చెప్పేపాటికి నైన్ అయిందండి.
అందరూ ఇలా
ఇలా ప్యాకింగ్ చేస్తుంటే సాన్వి కాశ్విని మేము ప్యాకింగ్ చేస్తామని మధ్యలో వచ్చి ఎంత అల్లరి చేశారు. హాఫ్ శారీ ఫంక్షన్ రేపు మార్నింగు టెన్కి నందిగాం నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఫంక్షన్ హాలు. అంటే నందిగాంలో కూడా ఫంక్షన్ హాల్స్ ఉన్నాయండి, కానీ శ్రావణ మాసం సీజన్ కదా, పెళ్ళిళ్ళు వేరే ఫంక్షన్లు చాలా ఉంటాయి కాబట్టి అలా బయట ఉన్న ఫంక్షన్ హాల్ తీసుకున్నారు. ఫంక్షన్ హాలు చాలా పెద్దది. రేపు జరిగే ఫంక్షన్ హాల్లో మొత్తం డెకరేషను అలాగే ఫంక్షన్ ఎలా జరిగిందో రేపు వీడియో పోస్ట్ చేస్తానండి.
మొత్తం.
మొత్తానికి కాశ్విని సాన్వి హెల్దీ ఫంక్షన్ బాగా జరిగింది. వీళ్ళిద్దట్లో చిన్నెవరో పెద్ద ఎవరో తప్పకుండా కామెంట్ చేయండి గెస్ట్ చేసి. అంతేనండి, ఈరోజు కార్యక్రమం అయితే అయిపోయింది. అలా ప్యాకింగ్ చేసి అందరం భోజనాలు చేసి వెళ్ళిపోయాము. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.